నెల్లూరు నగర మేయర్ పొట్లూరు స్రవంతి మాకొద్దంటూ నలభై మంది కార్పొరేటర్లు సంతకాలు చేశారు. మేయర్ పొట్లూరు స్రవంతిని ఈ పదవిలో పెట్టేందుకు వైసీపీలో కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఎంత ప్రయత్నం చేశారు. ఆయన టీడీపీ ఎమ్మెల్యేగా పొట్లూరు స్రవంతిని పదవి నుంచి దించేందుకు కూడా అంతే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మా channel nine input editor Jayaraj అందిస్తారు.
త్రిష, నెల్లూరు నగర కార్పొరేషన్ మేయర్పై అవిశ్వాస తీర్మానానికి రంగం సిద్ధమైంది. వేగవంతంగా అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన పావులను రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి, అదేవిధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కలుపుతున్నారు. ఇవాళ ఉదయం నుంచి చకచకా వీరు పావులు కదపడం ప్రారంభించారు. ఒకరోజు ముందే చెప్పాం, నగర కార్పొరేషన్ మేయర్గా ఉన్న పోట్లూరు స్రవంతిపై అవిశ్వాస తీర్మానానికి రంగం సిద్ధమైంది. అవిశ్వాస తీర్మానం పెడుతున్నారని చెప్పాం, అదేవిధంగా పెడుతున్నారు. ఇవాళ ఉదయం చకచకా పరిణామాలు ఊపందుకున్నాయి. కారణం ఏంటంటే ఇవాళ ఉదయం పదిన్నరకి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేకి మంత్రి, సాక్షాత్తు పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఫోన్ చేసి పదిన్నరకి మీ ఆఫీస్కి నేను వస్తున్నాను, పదిన్నరకి మీరు ఉండండి అని చెప్పారు. ఈ నేపథ్యంలో పదిన్నరకి కోటంరెడ్డి వెయిట్ చేస్తున్న సందర్భంగా నేరుగా పొంగూరు నారాయణ కోటంరెడ్డి ఆ కార్యాలయానికి వచ్చారు. కార్యాలయం నుంచి ఇద్దరు కలిసి పొంగూరు నారాయణ గోమతి కార్యాలయానికి, క్యాంపు కార్యాలయానికి వెళ్ళారు. ఈలోపే ఇక్కడికి అందరు కార్పొరేటర్లు ఇచ్చేశారు. కార్పొరేటర్లు ఇన్ కెమెరా నేపథ్యంలో ఎవ్వరూ మీడియాకి అవకాశం లేకుండా కార్పొరేటర్లతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా మంత్రి పొంగూరు నారాయణ రహస్య సమావేశం జరిపారు.
స్రవంతిపై అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు మంత్రి పొంగూరు నారాయణ ఏమంటున్నారు జయరాజ్?
నగర మేయర్ పోట్లూరు స్రవంతి వైసీపీకి కోవర్టుగా ఉన్న నేపథ్యంలో ఈమె మనకు అభివృద్ధిని అడ్డుకునే అవకాశం ఉంది. దాదాపుగా నెల్లూరు డివిజన్ యాభై నాలుగు కాస్త మరో ఇరవై డివిజన్లు పెరిగి డెబ్బై నాలుగు డివిజన్లుగా పెరిగే అవకాశం ఉంది. ఇదంతా బైఫర్కేషన్ జరగాల్సి ఉంది. బైఫర్కేషన్ జరుగుతున్న నేపథ్యంలో మన తీర్మానానికి అడ్డు లేకుండా వైసీపీ కోవర్టుగా ఉన్న పోట్లూరు స్రవంతి అడ్డపడే అవకాశం ఉంది. కాబట్టి మనము మనకు సంబంధించిన టీడీపీలో స్వచ్ఛందంగా టీపీ టీడీపీలో ఉన్న ఒక కార్పొరేటర్ను మనం మేయర్గా మార్చుకుందామని చెప్పి రహస్య సమావేశంలో వెల్లడించారు. ఎప్పటి నుంచో ఆల్రెడీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దీనికి అనుకూలంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఈమె మేయర్ పోట్లూరు స్రవంతిని పదవి నుంచి దించాలని, ఆమె పీఠాన్ని కదిలించాలని ఆ ఉద్దేశంతో ఉన్నారు. అయితే ఒక దశలో రకరకాలైన ప్రయత్నాలు జరిగినాయి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రయత్నాలు అయితే ముందుకు సాగలేదు. ఒక దశలో ఎమ్మెల్యే ప్రయత్నానికి మంత్రి అదే పొంగూరు నారాయణ అడ్డం వేసినట్టు తెలుస్తుంది. ఆ నేపథ్యంలో ఇప్పుడు ఇరువురు కలిసి పోట్లూరు స్రవంతిపై అవిశ్వాస తీర్మానం పెట్టడానికి రంగం సిద్ధమైంది త్రిష. అంటే ఆమెపై ఉన్న ఛార్జెస్ ఏంటంటే పోట్లూరు జయవర్ధనం వచ్చేసి కార్యాలయంలో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ఆయనపై ఫోర్జరీ కేసు ఉందని, పోట్లూరు స్రవంతి భర్త జయవర్ధనపై అనేక ఆరోపణలు ఉన్నాయని, ఈ నేపథ్యంలోనే ఆమెను పదవి లేకుండా చేస్తే, ఆమెను పీఠాన్ని దించేస్తే, ఆమె మేయర్ పదవి లేకుండా చేస్తే పోట్లూరు జయవర్ధన్, పోట్లూరు స్రవంతి అసలు నగర కార్పొరేషన్ ఆ కార్యాలయానికి వచ్చే అవకాశం లేదు కాబట్టి ఆమెను పదవీ చిత్రులను చేయాలన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నాడు తెలుస్తుంది. ఇది కాకుండా గతంలో ఆయన వైసీపీలో ఉన్న సందర్భంగా పోట్లూరు స్రవంతి పన్నెండో వార్డులో గెలిచింది, వైసీపీకి సంబంధించిన వార్డులోనే ఆయన గెలిచింది. పోట్లూరు స్రవంతిని తానే అంటే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గెలిపించుకుంటే, గెలిపించుకున్న క్రమంలో పోట్లూరు స్రవంతి ఎమ్మెల్యే కోటంరెడ్డికి గత ఎన్నికల్లో సపోర్ట్ చేయలేదని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేయర్గా బలపం కట్టుకొని తనకు వ్యతిరేకంగా తిరిగిందని ఆదాల ప్రభాకర్ రెడ్డి సపోర్ట్ చేసిందన్న ఉద్దేశం కూడా ఒకటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనసులో ఉంది. ఈ మనసులో ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఇది ఆమెకు ఏ విధంగానైనా కానీ పోట్లూరు స్రవంతిని మే మేయర్ పీఠం నుంచి దించాలా, మేయర్ పీఠం వల్ల పోట్లూరు స్రవంతి ఎదిగిపోతుంది, అదేవిధంగా జయవర్ధన్ తన ఇష్ట ప్రకారం కార్యక్రమాలు జరిపిస్తున్నాడు అన్న ఉద్దేశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఒక రకంగా చూడాలంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మేయర్ పోట్లూరు స్రవంతిపై ఉన్న గ్లజ్జి తీర్చుకున్నట్టే, ఆ పగ తీర్చుకున్నట్టుగా మనం చెప్పొచ్చు. అయితే పోట్లూరు స్రవంతి కూడా తాను కార్పొరేటర్గా టికెట్ ఇచ్చి తాను మేయర్ని చేసి తనతో పాటు రాలేదన్న బాధ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలో కనిపిస్తుంది. త్రిష,
నేరాలతో సంబంధం జయవర్ధన్ కుంటే ఆమెకేంటి సంబంధం?
అంటే సాధారణంగా నేరస్తులు రాజకీయాల్లోకి రావడం సర్వసాధారణం. ఇప్పటి వరకు పోట్లూరు స్రవంతికి క్లీన్ చిట్ ఉంది. పోట్లూరు జయవర్ధన్ వల్ల ఆమెపై అనేక ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పోట్లూరు జయవర్ధనపై నగర కార్పొరేషన్లో ఫోర్జరీ కేసు ఉంది. అయితే ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే ఇక్కడ రాబోయే కార్పొరేటర్ అంటే గతంలో దేవరకొండ సుజాత ప్రస్తుతం మేయర్ అయ్యే అవకాశం ఉంది. సుజాతకు అవకాశం ఇస్తున్నారు. దేవరకొండ సుజాతను ఇక్కడ నగర మేయర్గా చేసేందుకు రంగం సిద్ధం చేశారు. అయితే నగర మేయర్గా చేసిన దేవరకొండ సుజాతకు భర్తకు సంబంధించిన అనేక ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం దేవరకొండ సుజాత భర్త అశోక్ ప్రస్తుతం ఆయన హైకోర్టు బెయిల్పై ఉన్నాడు బయట. కారణం ఏంటంటే రెండు వేల పదిహేనులో నెల్లూరు నగర వైసీపీ కార్పొరేటర్గా ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఆయన దేవరకొండ అశోక్పై ఒక రేప్ కేసు నమోదు చేసింది ఆ గవర్నమెంట్లో. ఆ రేప్ కేసు సందర్భంగా ఆయన పద్దె రెండు వేల పద్దెనిమిదిలో ఆయనకి ఐదేళ్ల కారాగార శిక్ష జడ్జి గారు విధించారు. ఐదేళ్ల కారాగార శిక్ష ఆయన అనుభవిస్తూ హైకోర్టుకు వెళ్ళి సంవత్సరం తర్వాత మళ్ళీ బెయిల్ తెచ్చుకున్నారు. దీనిపై హైకోర్టులో ఒక పిటిషను ఆయన దాఖలు చేసి తాను తాను అపవాదిని, తనకు తాను ఏ నేరం చేయలేదు, కావాలని తనను ఇరికిచ్చారన్న నెపంతో హైకోర్టులో దేవరకొండ అశోక్ కూడా బెయిల్ మీద ఉన్నారు. ఆయనపై కూడా నేరారోపణలు ఉన్నాయి. ఒకవైపు దేవరకొండ అశోక్ భార్య దేవరకొండ సుజాత, అదేవిధంగా పోట్లూరు జయవర్ధన్ భార్య పోట్లూరు స్రవంతి, ఆయన కాబోయే భర్త మీద ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం మేయర్ భర్త మీద ఆరోపణలు ఉన్నాయి. ఈ భర్తల క్యాలిక్యులేషన్లో వీరికి వీరి పదవులకి ముప్పు కలిగిందనే ప్రస్తుతం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం పోట్లూరు స్రవంతి భర్త జయవర్ధన్నే టార్గెట్గా చేసుకొని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ ప్రయత్నాలు చేశాడు. ఆమెను నగర మేయర్ పీఠం నుంచి దించేసే ప్రయత్నం చేస్తున్నారు త్రిష. దీనిలో భాగంగా రేపు సోమవారం జిల్లా కలెక్టర్ దీనిపై డేట్ కూడా ప్రకటించే అవకాశం ఉంది. అయితే ఈ డేటు పదిహేను రోజుల పైన ఎప్పుడైనా ప్రకటించవచ్చు. పదిహేను రోజుల పైన ఏదో ఒక రోజు నెల్లూరు నగరంలోని అందరు కార్పొరేటర్ల సమావేశం ఏర్పాటు చేసి దీనికి ఫుల్ బెంచ్ అందరు కార్పొరేటర్లు హాజరైన సందర్భంగానే అవిశ్వాస తీర్మానం నగర మేయర్ పోట్లూరు స్రవంతిపై పెట్టే అవకాశం ఉంది.
ఎందుకు స్రవంతిపై అవిశ్వాస తీర్మానం పెడుతున్నారు?
నగరంలో దాదాపు యాభై నాలుగు మంది కార్పొరేటర్లు ఉండగా ఇప్పుడు సిటీలోను అటు రూరల్లోనూ రెండిట్లో కలిపి నలభై మంది వరకు అవిశ్వాసానికి అనుకూలంగా సంతకాలు చేశారు. పోట్లూరు స్రవంతికి అనుకూలంగా ఎవరు లేరు ప్రస్తుతం. ఆమె ఒకవైపు వైసీపీ కాదు, మరోవైపు టీడీపీ కాదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సార్వత్రిక ఎన్ని ఎన్నికల సందర్భంగా ఆమె కూడా తెలుగుదేశంలోకి వచ్చేందుకు ప్రయత్నాలు చేసింది, వైసీపీకి రాజీనామా చేసింది. వైసీపీకి రాజీనామా చేసిన తరువాత ఇక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆమె టీడీపీలోకి వచ్చేందుకు మోకాలు అడ్డుకున్నారు. ఈ మోకాలడ్డి నేపథ్యంలో ఆమె విత్యాల్లో పడిపోయింది. అటు వైసీపీ లేరు, ఇటు టీడీపీ లేరు, ఆమె ఇండివిజువల్గా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో నెల్లూరు జిల్లా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో రిమాండ్ ఖైదీ అనుభవించిన తర్వాత నెల్లూరుకు వచ్చిన తర్వాత వెళ్ళి ఒకసారి కలిసి వచ్చింది. దీన్ని నెపంగా చూసి ఈ ఫోటోల్ని చూసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈమె ప్రస్తుతం వైసీపీకి కోవర్ట్గా వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఈమెను ఏమాత్రం పదవిలో ఉండించేందుకు అవకాశం లేదు, పదవిలో ఉండకూడదు, ఆ మా కోవర్ట్ అని నినాదం ఒకటి తీసుకువచ్చారు. అదేవిధంగా దాదాపు ఇరవై మంది పదిహేడు మంది వరకు నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అనుకూలంగా టీడీపీ కార్పొరేటర్లు ఉన్నారు. వీళ్ళంతా గతంలో వైసీపీలో గెలిచిన వాళ్ళే, ప్రస్తుతం వాళ్ళు టీడీపీలో చేరిపోయారు. ఇదే తరుణంలో పొంగూరు నారాయణ వర్ధ కూడా ఇరవై ఇరవై ఒక్క మంది దాదాపు కార్పొరేటర్లు ఉన్నారు. వీళ్ళిద్దరూ కలుసుకొని వీరిద్దరు కలిసి సుమారు నలభై మంది సంతకాలు చేశారు ఇవాళ. ఇదంతా నెల్లూరులోని గోమతి కార్యాలయంలో పొంగూరు నారాయణ క్యాంప్ ఆఫీసులో ఈ సంతకాల కార్యక్రమం పూర్తయినట్టు తెలుస్తుంది. అయితే రేపు ఉదయం అయితే వీరంతా నెల్లూరు రూరల్ కార్యాలయం చేరుకొని పదకొండు గంటలకి జిల్లా కలెక్టర్ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు నోటిచ్చే అవకాశం అయితే ఉంది త్రిష. ఇది ఈనాటి నెల్లూరు కార్పొరేషన్ పరిస్థితి. నెల్లూరు కార్పొరేషన్ నుంచి కెమెరామ్యాన్ శ్యామ్ కుమార్తో జయరాజ్, నెల్లూరు.